మీడియా మిత్రులకి గుడ్ ఈవినింగ్. ఈరోజు ముఖ్యంగా విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 17వ తారీఖున నేను Republican Party of India Bhimrao Ambedkar ఈ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను. దానికి ముఖ్య అతిథిగా డాక్టర్ అంబేద్కర్ గారి మనవడు, సొంత మనవడు ఆయన డాక్టర్ భీమరావు యశ్వంత్ అంబేద్కర్ గారు వస్తున్నారు. అలాగే మరో ముఖ్య అతిథి, ఆయన కూడా అంబేద్కర్ సొంత మనవడు, డాక్టర్ టీకే తోంబ్రే. ఆయన కూడా ఒక డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా పనిచేశాడు, చేసి రిటైర్డ్ అయ్యాడు. ఆయన కూడా గెస్ట్ ఆఫ్ ఆనర్గా వస్తున్నాడు. అలాగే మా డాక్టర్ మేజర్ చంద్రకాంత్ గారు ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ పార్టీకి వీరు వస్తారు. అలాగే డాక్టర్ ఉప్పులేటి దేవి ప్రసాద్ గారు రిటైర్డ్ ఐఆర్ఎస్ ఆఫీసర్, వాళ్ళ భార్య రెండుసార్లు ఎమ్మెల్యేగా కూడా గెలిచింది, పోటీ చేసి గెలిచింది. ఏపీ ప్రెసిడెంట్గా ఆయన ఇటీవలి కాలంలో బాధ్యత తీసుకున్నారు, వారు కూడా వస్తారు. ముఖ్యంగా ఈ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో అంబేద్కర్ రాజ్య స్థాపన కావాలి. అంటే అంబేద్కర్ రాజ్య స్థాపన అంటే సమతా రాజ్య స్థాపన. సమతా రాజ్యం అంటే ఎవరి జనాభా ఎంతో వారికంత వాటా అన్ని రంగాల్లో రావాలి. ఇప్పుడు మనకు ఏమైంది, ఒక రెడ్డి సామాజిక వర్గం 5% ఉంటే 46 మంది ఎమ్మెల్యేలు అయినారు. అదే 56% బీసీలు ఉంటే కేవలం 19 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. వాళ్ళు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకు ఎమ్మెల్యే అవకాశాలు వచ్చాయి. కానీ బాగా నష్టం జరిగింది వాళ్ళకి బీసీ. అంతేకాకుండా ముస్లింలు 12% రిజర్వేషన్లు ఉన్నారు, 12% ఉన్నారు వాళ్ళు. 12%లో ఇవాళ వాళ్ళు 8 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. సో అంతో ఇంతో బెటర్, ఎందుకంటే వాళ్ళ సొంత పార్టీ ఉంది కాబట్టి, వాళ్ళకి సొంత పార్టీ ఎంఐఎం ఉంది కాబట్టి ముస్లింల కోసం ఇక ఆకాస్త అవకాశాలు వచ్చాయి. అదే కాంగ్రెస్లో ఒక్క ఎమ్మెల్యే అవకాశం రాలే. అదే ఇప్పుడు ఒక్క ఎమ్మెల్యే మిగతా బీజేపీ అయితే అసలు ఇయ్యదు. బీఆర్ఎస్లో కూడా ఒక ఎమ్మెల్యే లేడు, మంత్రివర్గంలో లేరు, మైనార్టీ లేరు, బీసీలు ముగ్గురే ఉన్నారు, రెడ్లు నలుగురు ఉన్నారు. ఇప్పుడు 50% ఉన్న బీసీలు ముగ్గురే ఉన్నారు, రెడ్లు నలుగురు ఉంటే ఎస్సీలు కూడా నలుగురు ఉన్నారు. అంటే ఎక్కడా సమతుల్యత లేదు. బాగా నష్టం జరుగుతుంది ఎవరికంటే బీసీలకి. తర్వాత ముస్లిం ఒక మంత్రి వర్గంలో ఒక్కరు లేరు.
ఆదివాసీలు అంటే సీతక్క ఉంది, దాంట్లో లంబాడీ లేరు మళ్ళా. సో మొన్ననే మాదిగా ప్రాతినిధ్యం మొన్న లభించింది ఎస్సీలలో, మన లంబాడీల మంత్రివర్గంలో లేదు. కాబట్టి ఈ రకంగా చూసుకుంటే సమతుల్యత అనేది లేదు ఎక్కడ కూడా. రాజకీయాలలో సమతుల్యత లేదు. వాళ్ళ జనాభా ఎంతో వాళ్ళకు వాటా రావట్లేదు. సో అందుకే ఇవాళ 42% బీసీల వాటా అని ఎందుకు అనాలి? 56% ఉన్నాక వాళ్ళు దాంట్లో 46%, ఈ 56% ఉన్న బీసీలో మోస్ట్ బ్యాక్వర్డ్ కులాల గురించి మాటే లేదు, ఏ పార్టీ మాట్లాడతలేదు. వాళ్ళు 40% ఉన్నారు వాళ్ళ జనాభా. మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలన్నీ కూడా 40% జనాభా ఉంటే ఒక్కరి ప్రాతినిధ్యం లేదు. కేవలం 5 కులాలు మాత్రమే ఇవాళ ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ప్రాతినిధ్యం ఉన్నారు. అవి కాపు, అలాగే ఇవాళ బీసీలలో కాపు, మున్నూరు కాపు, యాదవ, అలాగే పద్మశాలి, గౌడ, ఈ 5 కులాలు మాత్రమే ప్రాతినిధ్యంలో ఉన్నాయి. మరి 117 కులాలలో 5 కులాలు పోతే 112 కులాలకు ఎక్కడ కూడా అవకాశాలే లేవు. ఎస్సీలలో కూడా 59 కులాలలో ఇప్పుడు వచ్చిందే 4 కులాలకు అవకాశం, 55 కులాలకు కూడా ఎస్సీలకు అవకాశాలు లేవు. అంటే కనీసం ఇన్ని సంవత్సరాలలో ఒక తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒక 2 సంవత్సరాలకు ఒకరికి మారుతూ ఉంటే కూడా ఒకరికి అవకాశం వచ్చేది ఒక కులానికి. అట్లాగే ఎస్టీలలో కూడా, ఎస్టీలలో రెండే రెండు తెగలు, ఒకటి లంబాడి, ఒకటి ఆదివాసి. కానీ 33 తెగలు ఉన్నాయి లంబాడి ఎస్టీలలో కూడా. 33 తెగలలో రెండే తెగలకు అవకాశం వచ్చింది. సో మైనార్టీలలో కూడా కుల వ్యవస్థ ఉంది. అది ముస్లింలలో ఉంది, క్రైస్తవులలో ఉంది, బుద్ధిస్టులలో ఉంది, అలాగే ఇవాళ సిక్కులలో ఉంది. బట్ ఎక్కడ కూడా ఒక సిక్కుకు అవకాశం రావట్లేదు మంత్రివర్గంలో, ఒక ముస్లింకి లేదు, ఒక క్రైస్తవునికి లేదు, ఒక బుద్ధిస్టుకు లేదు. మరి ఇవన్నీ ఎవరు కొట్టేస్తారు అవకాశాలని? కేవలం రెడ్డి, వెలమ, కమ్మ, చివరికి కాపు, ఇట్లాంటి కులాలు మాత్రమే కొట్టేస్తున్నాయి, బ్రాహ్మణ. సో కాబట్టి ఈ అర్థం లేకుండా పోయింది ప్రజాస్వామ్యానికి. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడే ప్రజాప్రభుత్వాలని ప్రజాస్వామ్యం అంటాం. అందులో ఈ వర్గాలకు ఎక్కడ అవకాశం లేకుండా ఉంటే, 75 ఏళ్ల తర్వాత కూడా ప్రాతినిధ్యం లేకుండా ఉంటే మరి ఎప్పుడు వస్తాయి ఇంకా? సో కాబట్టి మేము ఈ పార్టీ నుండి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా ఆయన రాజ్యాంగం ద్వారా ఎవరి జనాభా ఎంతో వారికంత వాటా అన్ని రంగాల్లో రావాలని చెప్పాడు. సో ఆయన లక్ష్య సాధనలో భాగంగా తెలంగాణలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్య స్థాపన అంటే భారత రాజ్యాంగ స్థాపనని చేయాలి. చేయడానికి నేను ఇవాళ నిర్ణయం తీసుకున్నాను. నన్ను వారు ఆహ్వానించారు. వారి ఆహ్వానం మేరకు నేను రాష్ట్ర అధ్యక్ష పదవి 17వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తున్నాము.
నా ప్రమాణ స్వీకారానికి వివిధ కుల సంఘాలు, మేధావులు అలా మొత్తం ఒక 500 మంది హాజరయ్యే అవకాశం ఉంది. Somajiguda Press Club కిక్కిరిసిపోతుంది. ఎందుకంటే దళిత నాయకత్వం నుండి ఇవాళ గ్యాప్ ఉంది. అలా ఆర్ఎస్పి ఎప్పుడైతే బీఎస్పీ నుండి వైదొలిగి మళ్ళా దొర పార్టీలోకి చేరిపోయిండో తర్వాత దళితులకు లీడర్షిప్ లేకుండా పోయింది తెలంగాణలో. సో కాబట్టి ఇవాళ దళితులకు ఒక కొత్త లీడర్షిప్ని ఇవ్వడానికి నేను ముందుకు రావడం జరిగింది. వారికి నాకు అవకాశం ఇచ్చినందుకు నాకు ముఖ్యంగా జాతీయ అధ్యక్షులు మా అంబేద్కర్ గారి మనవడు యశ్వంత్ అంబేద్కర్ గారికి, అలాగే మరొక జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన డాక్టర్ వైకే తాంబ్రే గారికి, అలాగే మా మేజర్ చంద్రకాంత్ గారు ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు ఇన్ఛార్జి, అలాగే మా ఉప్పులేటి దేవిప్రసాద్ గారు. సో వీరందరూ కూడా వీరందరి కోరిక మేరకే నేను ఇవాళ బాధ్యత తీసుకోబోతున్నా. ఇంకొక విషయం కూడా మేము ముందు ఉంచదలుచుకున్నాం. అదేంటంటే నాకు అన్ని పార్టీల నుండి ఆహ్వానం వచ్చింది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వర్ధన్నపేట ఎమ్మెల్యేగా చేయమన్నారు, వారి టికెట్ ఇస్తా అన్నారు, మంత్రిని కూడా చేస్తా అన్నారు, నేను రిఫ్యూజ్ చేశాను. అలాగే కేసీఆర్ గారు వరంగల్ ఎంపీ ఆఫర్ ఇచ్చారు, నేను రిఫ్యూజ్ చేశాను. బీజేపీ ఉప ఎన్నికల వరంగల్ ఉప ఎన్నికల వరంగల్ ఎంపీ ఆఫర్ చేశారు, నేను రిఫ్యూజ్ చేశాను. సో ఈ ప్రధాన పార్టీలు ఇవి కూడా నాకు అవకాశాలు ఇచ్చినప్పుడు, ఆహ్వానాలు పలికినప్పటికీ కూడా నేను రిఫ్యూజ్ చేయడానికి కారణం ఏంటంటే ఒకటే ఒకటి బీఎస్పీలో మాత్రమే పనిచేశాను నేను 15 ఏళ్ళు. తర్వాత మాయావతి గారు నియంతృత్వ విధానాల వల్ల సూర్యప్రకాష్ తీసేసినాక నేను బయటికి పోయాను. తర్వాత రెండో పార్టీ ఇదే అంటే బహుజన ఐడియాలజీలో మాత్రమే పనిచేశాను. ఏ పార్టీ ఆహ్వానించినా నేను వెళ్ళలేదు. చివరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా నన్ను ఆహ్వానించింది ఇక్కడ, కానీ నేను వెళ్ళలేదు. సో కాబట్టి వాళ్ళ ఈవెన్ నేను ఇండిపెండెంట్గా పోటీ చేశాను, కానీ ఏ పార్టీ సింబల్ మీద చేయలేదు. సిపిఐ సిపిఎం కూడా మద్దతు ఇచ్చినప్పుడు వరంగల్ ఎంపీగా 2015లో నేను ఇండిపెండెంట్గానే చేశాను తప్ప వాళ్ళ పార్టీ సింబల్ తీసుకోలేదు. సో కాబట్టి ఇవాళ పూలే, పెరియార్ అండ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని తెలంగాణలో అమలు చేయడం, సామాజిక న్యాయాన్ని అందించడం, ఎవరి జనాభా ఎంత అగ్రకులాల్లో కూడా వాళ్ళ వాటా వాళ్ళకి రావాలి, ప్రతి వాళ్ళకు కూడా రావాల్సింది, ప్రతి వాళ్ళకు ప్రతి వర్గానికి వాళ్ళ జనాభా ప్రకారం మహిళలు కూడా రావాలి, మహిళలలో బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలు కూడా రావాలి. అది విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో, సంపదలో, పరిశ్రమలో, అన్ని రంగాల్లో వాటా రావాల్సిందిగా రావడానికి నా వంతు ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా ఇది ఒక పెను సంచలనం అవుతుంది రేపు రాష్ట్రంలో. ఖచ్చితంగా ఆ దిశగా మేము ఆర్పిఐని తీర్చిదిద్దుతాం. రానున్న రోజుల్లో మేము ఒక నాలుగో ప్రత్యామ్నాయ శక్తి ఎదగడానికి మా ప్రయత్నం చేస్తాం. జై భీమ్, జై పూలే, జై పెరియార్.